టాలీవుడ్ హీరోయిన్ శ్రీలీల కొద్ది రోజుల క్రితం ఓ చిన్న పాపతో ఉన్న ఫోటోను తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తమ కుటుంబంలోకి కొత్త వ్యక్తి వచ్చేసిందని క్యాప్షన్ పెట్టడంతో ఆమె మరో బిడ్డను దత్తత తీసుకుందనేమో అని అందరూ అనుకున్నారు. సుమారుగా మూడేళ్ల క్రితం ఆమె ఓ అనాథాశ్రమాన్ని సందర్శించినప్పుడు దివ్యాంగులపై గురు, శోభిత అనే ఇద్దరు పిల్లల పరిస్థితిని చూసి చలించిపోయింది. ఆ సమయంలో వారిని దత్తత తీసుకుంది. దీనితో తాజాగా మరో పాపను కూడా శ్రీలీల దత్తత తీసుకున్నారంటూ వార్తలు వచ్చాయి. అయితే శ్రీలీల ఈ ఫోటోలోని పాప గురించి చెబుతూ తాజాగా శ్రీలీల మరో పోస్ట్ చేసేసింది. సినిమాలతో బిజీగా ఉండే శ్రీలీల కాస్త విరామం దొరకగానే చిన్న పాపలతో సరదాగా ఆడుకుంటూ కనిపించింది. ఆ పాప వివరాలు చెప్పాలని చాలా మంది నెటిజన్లు కామెంట్స్ రూపంలో శ్రీలీలను కోరడంతో తాజాగా సమాధానం చెప్పింది. ఆ పాప తన సోదరి కూతురు అని శ్రీలీల క్లారిటీ ఇచ్చింది. నా సోదరి కూతురు వల్ల మా ఇల్లు అంతా కొత్తగా ఉంది. ముఖ్యంగా ఈ పిన్నిలో మరింత జోష్ నింపింది అంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చెప్పింది. పుష్ప టూ సినిమాలో ప్రత్యేకమైన సాంగ్తో మెప్పించిన శ్రీలీల పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు పొందింది. ప్రస్తుతం ఆమె బాలీవుడ్లోని ఒక సినిమాలో నటిస్తుంది. కార్తీక్ ఆర్యన్ హీరోగా అనురాగ్ బసు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ ఇప్పటికే షూటింగ్ ప్రారంభమైంది. ఈ మూవీ సమయంలోనే కార్తీక్, శ్రీలీల మధ్య ప్రేమ మొదలైందంటూ వార్తలు వచ్చాయి. అయితే ఈ విషయంపై వారు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు.